సమస్యలు విని వాటిని పరిష్కరించేదానికి కృషి చేయాలనే ఉద్దేశంతో వీళ్ళంతా ఈ ప్రణాళిక బద్ధంగా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. నిన్న వీరబల్లి మండలంలో ప్రోగ్రాం పెట్టినాం. తెలుగుదేశం పార్టీ నుంచి ఒక శాసన మండలి సభ్యుణ్ణి ఈ రెండు నియోజకవర్గాలకు, రాజంపేటకు, బద్వేలుకు ఇన్ఛార్జిగా వేసినారు. ఆయన ఫోన్ చేసి, కలెక్టర్లకు ఫోన్ చేసి, బాలసుబ్రహ్మణ్యం పోయే మీటింగులకు అధికారులను తీసుకుపోవద్దని చెప్పి ఆదేశాలు ఇప్పించడం జరిగింది. ఆయన చంద్రబాబు నాయుడు నియమించిన వ్యక్తి కాదు. పల్లా శ్రీనివాసరావు గారు చంద్రబాబు నాయుడికి తెలియకుండా రెండు రెండు నియోజకవర్గాలకు ఈ కార్యక్రమం మాత్రం అమలు జరిపేదానికి పెట్టిన వ్యక్తి ఆ రాజ్యసభ సభ్యుడు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి. ఆయన కలెక్టర్లకు ఫోన్ చేసి, ఇంతమంది ప్రజలను అవమానించే విధంగా, ఇంతమంది ప్రజలకు, ఇంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులకు అధికారులు అందుబాటులో లేకుండా చేసేదానికి ఈ కార్యక్రమం, ఈ మాదిరిగా ప్రజలకు ఇబ్బందులు పెట్టేదానికి తెలుగుదేశం పార్టీలో ఉండే ఇదంతా చేస్తున్నాడు. కారణం ఏమంటే పెద్ద ఆయన చెప్పిన రాజకీయ కక్షలు. రాత్రి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మన గ్రామంలో పెద్ద మనుషులకు ఫోన్ చేసి ఈ కార్యక్రమం జరపకూడదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఊర్లో ఉండే పెద్ద మనుషులు, లేదు, ఇది ప్రజల కోసం జరిగే కార్యక్రమం, మేము ఇప్పుడు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని జరిపినారు. ఇంతకు ముందు ఇక్కడే అధికారులందరూ కాసుకొని ఉన్నారు. మాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, ఈ కార్యక్రమంలో పాల్గొద్దని చెప్పి ఆయన శాసనమండలి సభ్యుడు చెప్పినాడంట కలెక్టర్కు అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు. పక్కన ఒంటిమిట్టలో కూడా ఆ విధంగానే జరిగింది. నిన్న వీరబల్లిలో కూడా ఆ శాసన మండలి సభ్యుడే అధికారులకు ఆదేశాలు ఇచ్చినాడు. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు నన్ను విజయవాడకు పిలిచి ఇన్ఛార్జిగా సమావేశంలో పాల్గొన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని విజయ్ నన్ను ఆదేశించడం జరిగింది. అప్పుడు నేను వారితో మన జరికోన గురించి, పింఛా గురించి, అన్నమయ్య డ్యామ్ గురించి నేను వారితో మాట్లాడడం జరిగింది. ఆ రోజే వారు చెప్పినారు, వాస్తవంగా ఈరోజు బుధవారం రోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ ఉన్నాయి, మిమ్మల్ని అందరినీ నేను సమావేశానికి పిలిచినాను కాబట్టి రేపు సాయంత్రానికి వాయిదా వేసినాను, మీరందరూ దాండ్లలో పోయి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయండి అని వారు చంద్రబాబు నాయుడు గారు నాకు స్వయంగా చెప్పడం జరిగింది. ఆ అన్నా క్యాంటీన్ ప్రారంభం మీరంతా చూసే ఉంటారు మీడియాలో, ఏ విధంగా మన తెలుగుదేశం పార్టీ తలదించుకునే విధంగా సభ్యత సంస్కారం లేని వాళ్ళనంతా ఆ కాలంలో ఏదో కొన్ని కొన్ని విపత్కర పరిస్థితుల్లో ఎవరినంటే వాళ్ళని పదవుల్లో పెట్టుకోవడం వల్ల మన పార్టీ పరువు ప్రతిష్టను కించపరిచే విధంగా ఏ విధంగా ప్రవర్తించినారో మీరంతా ప్రసార మాధ్యమాల్లో చూసినారు. వాళ్ళందరూ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఓడించేదానికి తెర వెనుకన తీవ్రంగా కృషి చేసిన వాళ్లే. ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్లతో సహా తెలుగుదేశం పార్టీ అధిష్టానం దగ్గర ఉంది. లోకేష్ గారు నాకు స్వయంగా చెప్పినారు ఎవరెవరు ఇక్కడ కుట్రలు చేసింది. చంద్రబాబు నాయుడు గారు రాజంపేటకు వచ్చినప్పుడు బస్సులోకి పిలిచి నాకు పేర్లతో సహా చెప్పినాడు, ఫలానా వాళ్ళు నిన్ను మోసం చేయబోతారు, కానీ నువ్వు దాన్ని ఎదుర్కొని గెలవాలా అని చెప్పినాడు. కొత్త ప్రాంతం, 25 సంవత్సరాలు 25 రోజులు మాత్రమే టైం ఉండింది కాబట్టి నేను వాళ్ళందరినీ ఎదుర్కోలేకపోయినాను. కొంత టైం ఉండింటే ఈ రోజు మాదిర మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం ఆ రోజు ఉండింటే నేను మిమ్మల్ని అందరినీ కలిసి సమర్థవంతంగా ఎలక్షన్ జరిపి మన పార్టీని గెలిపించి మీ అందరి మర్యాద నిలబెట్టిండేవాడిని. అయితే ఈసారి ఎన్నికల్లో మాత్రం ఇటువంటి మోసగాళ్ల ఆట కట్టించి ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీని నేను గెలిపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఇది మనందరి పార్టీ. 100 రోజుల పరిపాలనలో కేవలం మనం మన ప్రభుత్వాన్ని పొగుడుకోవడం కాదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అదే, మనలో లోపాలుంటే మనం గుర్తించాలా. మొన్న మంత్రిమండలి సమావేశం జరిగింది. మంత్రిమండలి సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ గా చెప్పినారు, కొత్త కొత్త వాళ్ళు పార్టీలోకి వచ్చినారు, పదవులు ఇచ్చినాం, 40 సంవత్సరాలుగా నేను కష్టపడి సంపాదించుకున్న పేరు పోతా ఉంది, మీరు అందరినీ అదుపులో ఉండండి, పార్టీ ప్రతిష్టను కాపాడండి అని ఆయన స్వయంగా మంత్రివర్గంలో కొందరిని హెచ్చరించడం జరిగింది. ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ ఎవరిని ఉపేక్షించదనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అవినీతి రహిత పాలన ఇవ్వాలనేది మన యువ నాయకుడు లోకేష్ గారి సిద్ధాంతం. మీలో చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, మేమంతా పార్టీని అభిమానించి తిరిగే రోజుల్లో సీనియర్ నాయకులు గ్రామాల్లో ఉండారు, వాళ్ళకు గుర్తుండింటుంది. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేరే ఒక ఆయన చేత 150 కేసులు వేయించినాడు రామారావు మీద కోర్టులో. రామారావు గారు ముఖ్యమంత్రి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని పిలిచినాడు. ఏం సార్ అన్నాడు. మీరు ఎంక్వైరీ కమిషన్ వేయండి అన్నాడు. ఎవరి మీద అన్నాడు. నా మీదనే వేయండి అన్నాడు. మీరు ముఖ్యమంత్రి సార్, మీ మీద నేనేంది కమిషన్ వేసేది అన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, నీతికి కట్టుబడిన ప్రభుత్వం. నాతో సహా ఎవరు తప్పు చేసినా సరే ప్రజలకు తెలియాల్సిందే, నిజాన్ని నిగ్గు తేలాల్సిందే, నిలదీసి మాట్లాడాల్సిందే అని ఎన్టీ రామారావు గారు ఆ రోజే చెప్పినారు. చంద్రబాబు నాయుడు గారు దాన్నే పాటిస్తున్నారు.